హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనమైతే యాక్టివాకి అయితే సెంటర్ స్టాండ్ అయితే పోయింది, పిన్ అయితే ఇరిగిపోయింది అనేది మనం చూస్తున్నాం కదా. ఇది అయితే ఈ బండికి అయితే నేను పర్ఫెక్ట్ అయితే సెట్ చేసిన, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లయితే సెట్ చేసిన. ఆ పిన్ అయితే BS6 యాక్టివాకి అయితే ప్రతి బండికి అయితే ఇరిగిపోతున్నాయి అనమాట. దీనికి సొల్యూషన్ ఏంది అని అంటే మనము ఆన్లైన్ అయితే నేను చూసిన అనమాట. ఒక పట్టు అయితే దొరికింది. ఆ పట్టు అయితే తీసుకొచ్చేసి అయితే బరాబర్ అయితే సెట్ అయిపోయింది అనమాట. చూస్తారా, ఇది ఏ విధంగా తీసుకోవాలి, ఏం కథ, ఎట్లా ఏం కథ అనేది అయితే నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పట్టి ఎట్లా పెట్టాలి, ఏం కథ అనేది క్లియర్గా ఈ వీడియోలో మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే కంపల్సరీ ఉంటుంది. మీరు ఎలాంటి ప్రయోగం చేయకండి. యాక్టివాకి అయితే ఎలాంటి స్ప్రింగ్ వేసుడు అదే వేసుడు అనేది ఏం ప్రయోగం అయితే ఏం చేయకండి. నేను చెప్పిన విధంగా అయితే ఒక పట్టి అయితే తీసుకోండి. అది ఎట్లా తీసుకోవాలి, ఏం కథ అనేది క్లియర్గా అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
నేనైతే పట్టి అయితే ఎడ తీసుకున్న ఏం కథ అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నా చూడండి. నేను హరిమిక్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆయన దాని నుంచి అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఆయన వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నా చూడండి. వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టి మీకు యాక్టివాకి సంబంధించిన అది మన BS6కి సంబంధించిన పట్టి కావాలి అని చెప్పేసి తీసుకోండి. నేనైతే ఒక 5 అయితే నేను ఆర్డర్ అయితే పెట్టినా అనమాట. నాకు ఒక 4 డేస్లో వచ్చేసింది అనమాట నా దగ్గరికి అయితే. ముందుగా అయితే నేను పైసలు అయితే పంపించేసిన, ఎంబడి అయితే మనకైతే ఈ యాక్టివాకి సంబంధించినవి మనకైతే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసినాయి అనమాట. పోస్ట్ ఆఫీస్ కాడికి నేను అయితే తీసుకొచ్చుకున్నా, అవి అయితే వచ్చేసినాయి అనమాట. బరాబర్స్ అయితే సెట్ అయిపోయినాయి. నేను ఏంది అని అంటే కంపల్సరీగా అయితే అందరు మెకానిక్ల తానైతే కంపల్సరీగా అయితే ఇది ఉండాలన్నమాట. మీరైతే ఒక 5 అయితే నేనైతే ఆర్డర్ అయితే పెట్టిన, 5 అయితే నాకైతే వచ్చినాయి. మీకైతే నేను అవి కూడా చూపిస్తా. ఎందుకంటే ఈ యాక్టివాకి ఎలాంటి ప్రయోగం చేసినా కూడా సెట్ అవుతలేదు అనమాట. ఇప్పుడు నేను ఈ అరిమేక్ తనకించి అయితే తీసుకున్నా. మీరు కూడా వాళ్ళ అవసరం ఉంటే ఖచ్చితంగా అయితే ప్రతి మెకానిక్ తనైతే ఒక 5 అయితే కంపల్సరీ అయితే ఉండాలన్నమాట. చాలా బండ్లకైతే BS6 యాక్టివాకైతే ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తున్నాయి కాబట్టి కంపల్సరీగా అయితే ఇట్లా పట్టి అయితే ఉండాలి. మనం ఎట్లా చేయాలి ఏం కథ అనేది అయితే మీకు కంపల్సరీగా అయితే నేను చూపిస్తాను. కంపల్సరీగా అయితే ఆయన ఫోన్ నెంబర్ అవన్నీ అయితే ఆ వాట్సాప్ ఇచ్చిన ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే కాండి, ఓకేనా. ఇప్పుడైతే నేనైతే పట్టి అయితే నాకు అక్కడి నుంచి అయితే వచ్చింది. మీకైతే నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడ సైడ్ అయితే నేను మామూలుగా స్ప్రింగ్ వేసి పెట్టిన, ఇక్కడ పట్టి అయితే ఇరిగిపోయింది. మీరు క్లియర్గా చూస్తారుగా, పక్క సైడ్ పోటీ ఆడ ఇరిగిపోయింది అనమాట. అందుకోసమని నేను ఇక్కడ సైడ్ అయితే ఆర్డర్ అయితే పెట్టిన. మీకైతే నేను 5 అయితే తెప్పించిన అనమాట. 5 అయితే బరాబర్గా మనకైతే వచ్చినాయి అనమాట. ఓకే, మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇవైతే మనకు అక్కడి నుంచి అయితే వచ్చినాయి అనమాట. అరిమేక్ అయితే మనకైతే పంపించిండు, యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే పంపించిండు అనమాట.
ఇవి చూసుకుంటే ఈ పట్టీలు అయితే బరాబర్ ఉన్నాయన్నమాట. మనము నేను ఈ వీడియోలో చూపించిన కదా, ఆ విధంగానే మీరు ట్రై చేయండి, 100% సెట్ అయిపోయింది అనమాట ప్రాబ్లం అయితే. ఇవే అనమాట నేను చేసింది అయితే. ఇదైతే second part video. First part అయితే నేను మస్తు అన్ని రకాలుగా ట్రై చేసిన, సెట్ కాలేదు. చూసారా, ఈ పట్టి ఈ వాచరే ఉంటే చాలన్నమాట, ఈ రెండు ఉంటే చాలన్నమాట. మీరు ఒకసారి చూడండి, మీరైతే తీసుకోండి ఇవి కంపల్సరీగా అయితే. ఇవి చూసారా, ఈ పట్టి ఇది ఉంటే చాలన్నమాట. మనమైతే ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఇవి తీసుకొని పోయి వెల్డింగ్ షాప్ కాడికి అయితే పోవాలన్నమాట. వెల్డింగ్ షాప్ కాడికి పోయి ఇవైతే ఎట్లా చేయాలి ఏం కథ అనేది అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తా. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే ఒక 5 అయితే తీసుకున్నాను అనమాట. ఒక 5 అయితే ఆర్డర్ పెట్టిన, 5 అయితే బరాబర్గా వచ్చినాయి అనమాట. ఇట్లే బండ్లకి మనం పోతే వేయచ్చు అని చెప్పేసి అయితే 5 అయితే ఆర్డర్ పెట్టిన. ప్రస్తుతానికైతే ఈ బండికి అయితే మనం వెల్డింగ్ షాప్ కాడికి అయితే పోయి ఎట్లా చేయాలి ఏం కథ అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే నేను వెల్డింగ్ షాప్ కాడికి అయితే బండి అయితే తీసుకొచ్చిన. ఫస్ట్
స్టాండ్ ఇచ్చి మొత్తం మనబెట్టు పండి. రైట్,
ఇప్పుడైతే వెల్డింగ్ షాప్ కాడికి అయితే వచ్చిన. ఇక్కడ సైడ్ కనబడుతుంది ఇట్లా గాడలాగా ఉంది కదా, దీన్ని మొత్తాన్ని అయితే గ్రైండింగ్ కొట్టాలన్నమాట. గ్రైండింగ్ పడితే అది మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది. చూడండి నేను ఎట్లా చేస్తున్నా ఏం కథ అని అయితే చూడండి. వెల్డింగ్ షాప్ వాళ్ళకైతే ఏమీ తెలియదు, మనం దగ్గరుండి చేపియాలి కాబట్టి నేను ఈ వీడియోలో ఎట్లా చెప్తున్నా ఏం కథ అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ రకంగా అయితే చేపియండి, బరాబర్ సెట్ అయిపోద్ది.
ఇంకా కట్ కావాలి.
ఇది దీనికి అంటుకొని ఉంటుంది రాదు మొత్తం.
లే లే, అంటుకొని ఉండదు. ఒక నిమిషం, ఒక నిమిషం, ప్లాస్టిక్ కట్ కావద్దు.
తీసే.
అది ఎట్లా తీస్తాను?
దగ్గరుండి మనము అది పైన ఇట్లా గాడలాగా ఉంది, ఆ గాడ మొత్తం లెవెల్గా రాపిస్తే ఆటోమేటిక్ ఇట్లా మనము గ్రైండింగ్ పట్టిస్తే ఆటోమేటిక్గా బయటికి వెళ్తుంది. చూడండి ఎట్లా వెళ్ళింది ఏం కథ అనేది అయితే.
వెళ్ళింది చూసినావా? మెల్లగొట్టు గంతే. వెరీ గుడ్ అబ్బా, రైట్.
వాచర్ తీసుకొని వెల్డింగ్ కొట్టాలి. వాచర్ ఇస్తాను. ఇంకా ఇది ఇట్లా, ఇది ఇట్లా పెట్టేసి, ఇగో ఇది ఇట్లా పెట్టేసి వెల్డింగ్ కొట్టేసి, ఎత్తు కావద్దు, గిట్ల ఉండాలి. ఎగ్జాక్ట్గా ఇట్లా రావాలి. ఓకే, ఇంత గ్యాప్ ఉండాలి అంతే. ఇగో నాకు ఇది హైట్ కావద్దు, గిట్ల ఉండాలి. గిట్లా ఎగ్జాక్ట్ ఇట్లా రావాలి. రైట్ రైట్,
దగ్గరుండి ఏ రకంగా చెప్పిస్తున్నానో అదే రకంగా అయితే చెప్పియండి. 100% అయితే వెళ్తుంది. BS6 యాక్టివాకి అయితే కంపల్సరీ అయితే వెళ్తుంది. ఆ తర్వాత ఇట్లా వాచర్ పెట్టేసి వాచర్ అనేది ఇంజన్కి అయితే ఆనకుండా అయితే చూసుకొని వెల్డింగ్ చేపియాలన్నమాట. అంతే, మనకు 100% అయితే బరాబర్ సెట్ అయిపోతుంది. ఈ వాచర్ ఒకటే వెల్డింగ్ చేపియాలి, ఇక్కడ పెద్దగా అయితే మనకి ఏం లేదు. అది ఒకటి తీపిచ్చేసి తర్వాత అయితే వెల్డింగ్ అయితే కొట్టిపియాలన్నమాట. ఇప్పుడు ఎట్లా కొట్టిస్తున్నా అనేది మీరు క్లియర్గా అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకే,
రౌండ్ కొట్టేసి గ్రైండింగ్ పట్టుకోవచ్చు, కొట్టేసి లైట్గా.
ఆనింది కింద ఆనింది అది
అదే అంటావా?
ఆనదంటే
ఆనొద్దు, కింద ఆనొద్దు, దానికి ఆనొద్దు, ఆనొద్దు,
అయినాక మళ్ళీ నాది నేనే తీస్తాను.
ఆనొద్దనే కానీ చెప్పేది.
తెలియదు అది. కొట్టేస్తాను.
కొట్టేసి ఇక్కడ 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 సైడ్ కొట్టు, కొంచెం కొంచెం కొట్టు.
ఎత్తుగా అనేకు సమానం ఉండేటట్లు అంతే. రైట్ సరిపోతుంది. రైట్ సరిపోతుంది, సరిపోతుంది. స్టాండ్ అక్కడిక్కడ తిరుగుతుందా చూడు, కింద అనింది.
తిరుగుతా తిరుగుతా దానికి సామాన్ ఏమో.
అది ఇట్లా లేపురా బండి, ముందల పక్క లేపు, అట్లా లేపు, స్టాండ్ తిప్పుతాడు. ఇప్పుడు ఇప్పుడు రైట్, రైట్ అట్లే ఉండాలి. రైట్ అయిపోయింది. లేపు బండి, లేపురా బండి, లేపేసి స్టాండ్ వేసి పెట్టేసి. ఓకే.
గింతే అనమాట. నేనైతే వెల్డింగ్ అయితే షాప్ కాడైతే నేనైతే వెల్డింగ్ అయితే కొట్టించుకొచ్చిన మొత్తం అయితే. ఇప్పుడైతే మళ్ళీ షాప్ కాడికి అయితే తీసుకొచ్చి అయితే మీకు ఆ పట్టు ఎట్లా పెట్టాలి ఏం కథ అనేది అయితే నేను క్లియర్గా అయితే చూపిస్తా. వెల్డింగ్ షాప్ కాడ అయితే వెల్డింగ్ కొట్టించుకొని అయితే షాప్ కాడికి అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు స్ప్రింగ్ ఒకటి, ఆ పట్టి ఒకటి, అదొకటి చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే రౌండ్గా వెల్డింగ్ కొట్టేసిండు. ఇది ఎత్తు కావద్దు అనమాట. ఎత్తు కాకుండా చూసుకొని రౌండ్గా ఇట్లా వెల్డింగ్ కొట్టేయాలన్నమాట. నేను ఎట్లా కొట్టినా చూడండి ఒకసారి అయితే క్లియర్గా చూడండి. ఈ టైప్ అయితే వెల్డింగ్ కొట్టేయండి. జస్ట్ ఒక రౌండ్గా ఇట్లా కొట్టిస్తే సరిపోద్ది అనమాట. ఎత్తుకు కొట్టిస్తే ఏంటంటే ఆంతది అనమాట పట్టికి. ఈ పట్టి అయితే ఈ టైప్ అయితే తీపియాలన్నమాట బయటికి. ఇది ఇట్లుండే అనమాట. ఉంటే దానికి ఇట్లా ఎత్తుగా గాడలాకుండే కదా, ఆ గాడని గ్రైండింగ్ పట్టింది అనమాట మొత్తము. ఆ గ్రైండింగ్ పడితే ఆ గ్రైండింగ్ కించి మొత్తం అయితే వెళ్ళేసి వచ్చింది అనమాట, బయటికి వెళ్ళేసి వచ్చింది. తర్వాత మెల్ల సుత్తెతోటి తడితే మెల్ల వచ్చేసింది అనమాట. అంతే. ఇది ఈ గాలాలు అయితే కూర్చోబెట్టాలి. ఇది ఈ గాలాలు అయితే కూర్చోబెట్టాలి. ఈ పట్టి అనేది ఈ ఓలు ఉంది కదా, దీంట్లోకైతే ఇది రావాలన్నమాట. ఈ టైప్ అయితే పెట్టాలి. ఒకసారి అయితే చూడండి. ఇది స్కూల్ ఎవరితోటి హనుమాతం ఈ ప్లాస్టిక్ని అయితే ఇట్లా లేపండి. హనుమాతం లేపేసి ఆ ఓల్కి బరాబర్ వస్తుంది అనమాట. ఓకే, ఆ పట్టి అనేది దానికైతే లోపలైతే వస్తుంది. దీనికి ఒక వాచర్ వేసి అయితే ఈ టైప్ అయితే దీన్ని అయితే టైట్ చేయండి. 8 నెంబర్ బోల్ట్ అయితే పట్టి లోపల పెట్టేసి దానికైతే బరాబర్గా టైట్ చేయండి. ఇది ఒకటే అనమాట మీరు చేయాల్సింది, గంతే. ఇవాళ తర్వాత మనం స్ప్రింగ్ ఎక్కి చేసేస్తే సెట్ అయిపోయినట్టు అనమాట. ఇక సేమ్ మన షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లా బరాబర్ సెట్ అయిపోయినట్టే అనమాట. ఇక నీకు స్టాండ్ అనేది కిందికి రాదు, బ్రేక్ అట్టలు వచ్చినా కూడా కింద అయితే ఏమి తగ్గలేదు అనమాట. బరాబర్ మనం వేసింది ఎట్లుందో అట్లయితే వచ్చేస్తుంది అనమాట. మీరైతే మీరు క్లియర్గా అయితే చూడండి. ఓకే, ఇప్పుడైతే నేను ఇదైతే ఫిట్ చేసేసిన, స్ప్రింగ్ అయితే వేసేస్తున్నా చూడండి. చాలామంది ఏమనుకుంటారు అని అంటే ఇది పలిగిపోయింది కదా, ఇంజిన్ చెంబర్ పలిగిపోయింది కదా, కంపల్సరీ అయితే చెంబరే చేంజ్ చేయాలని చెప్తారనమాట. మీరు ఏంటైనా చూడండి, షోరూమ్కి పోయినా పర్వాలేదు, కంపల్సరీ అయితే చెంబర్ చేంజ్ చేయాలన్నా దీనికి అని అంటారనమాట. దానికి పర్ఫెక్ట్ సొల్యూషన్ అని అంటే ఇదేనమాట. ఓకేనా, మీకు చాలా తక్కువ రేటే ఉందన్నమాట ఆన్లైన్లో, తీసుకోండి ఒకసారి అయితే ట్రై చేయండి. 100% అయితే సక్సెస్ అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే BS6 యాక్టివ్లకు అన్నిటికీ ప్రాబ్లం ఉందన్నమాట. చాలామంది అయితే బాధపడతా ఉన్నారనమాట. ఇది ఒకసారి అయితే ట్రై చేయండి, 100% అయితే సెట్ అయిపోయింది అనమాట. నేను చాలా రకంగా ట్రై చేసిన, ఏ రకంగా ట్రై చేసినా కూడా యాక్టివాకి అయితే ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా రావట్లేదు అనమాట. ఇదే బరాబర్ సెట్ అయిపోయింది, ఇంతే అనమాట. పట్టి అవి అయితే ఎక్కేసినాయి, మొత్తం అయితే అయిపోయినాయి. కటింగ్ ప్లేయర్ తోటి దగ్గరికి అయితే వచ్చేస్తే సరిపోతుంది అనమాట ఇవి. ఓకేనా, మనమైతే ఇప్పుడైతే ఈ కటింగ్ ప్లేయర్ తోటి అయితే దీంట్లో అయితే దగ్గరికి అయితే ఇట్లా వత్తాలన్నమాట. ఎందుకంటే గాలాలు ఉన్నాయి కదా, ఊసిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జర కొద్దిగా దగ్గరికి వచ్చేసినాం అనుకో సరిపోతుంది అనమాట, అంతే. ఆ తర్వాత బండి లేపి మనం సెంటర్ స్టాండ్ వేసి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట, అంతే. బరాబర్ సెట్ అయిపోయింది. మీరు ఏడనన్నా ట్రై చేయండి, కాకపోతే ఏ రకంగా అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. ఖచ్చితంగా అయితే అందరు మెకానిక్ల తనైతే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. ఎక్కువ పెట్టుకునే అవసరం ఏం లేదు, ఒక 5-6 లేదా ఓ 10 పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. గిట్లే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనమే వేయచ్చు అనమాట. ఓకేనా, దాని రేట్ తగ్గట్టు తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంజన్ చెంబర్ పగిలిపోయింది, ఇంజన్ చెంబర్ చేంజ్ చేయాలి అని అన్నాం అనుకో, ఎన్ని డబ్బులు అయితే మనకు చాలా తక్కువలో అయిపోతున్నట్టే కదా, అట్లా అనమాట. ఒకసారి చూడండి, ఇప్పుడు నేను సెంటర్ స్టాండ్ చేసిన, ఇగో ఇట్లా అంటే ఆటోమేటిక్ లేస్తుంది అనమాట. చూసిరా, ఇట్లా లేవాలన్నమాట. ఇట్లా లేస్తే మనకు ఏడ కూడా బ్రేక్ అట్ వచ్చినా ఏం వచ్చినా కూడా తలగదనమాట. ఓకేనా, ఇది సెకండ్ పార్ట్ వీడియో. ఫస్ట్ పార్ట్లో అయితే నేను అన్ని రకాలుగా ట్రై చేసిన, ఏ రకంగా ట్రై చేసినా కూడా మనకు సక్సెస్ అయితే కాలేదనమాట. నేను చేసినది అయితే ఇదే అనమాట. మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి ఈ వీడియో చూసిన తర్వాత. ఓకేనా, BS6 active ఎవరికి పోయినా కూడా మీరు కంపల్సరీ అయితే నేను ఇచ్చిన ఆ వాట్సాప్ నెంబర్కి అయితే హాయ్ పెట్టి మనకి ఏమేమి కావాలి ఏం కథ అనేది అందులో వాయిస్ మెసేజ్ పెట్టండి. కంపల్సరీ అయితే మీకు రెస్పాన్స్ వస్తుంది 100% అయితే. మీరు డబ్బులు పంపించగానే మీకు ఐటమ్ కూడా పంపించేసి నీకు ఆన్లైన్లో పంపించేసినాను కూడా మొత్తం అయితే అడ్రస్ పంపించేసి ఆ అడ్రస్కి అయితే పంపించేసాడు. 100% అయితే చూసుకోండి. ఓకేనా, ఇప్పుడైతే 100% అయితే సెట్ అయిపోయింది అనమాట. సూపర్ సెట్ అయిపోయింది. మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ రాదనమాట. ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ రాదు. బరాబర్ అయితే సెట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకుంటున్నా. ఎందుకంటే స్టాండు అనేది మళ్ళీ కస్టమర్కి ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, బాగుండదు కదా. అందుకనే చూసిరా ఇట్లా అంటే లేస్తుంది. మనం షోరూమ్ నుంచి వచ్చిన స్టాండ్ ఎట్లుందో అట్లే ఉందన్నమాట. బరాబర్ సెట్ అయిపోయింది. ఈ పట్టి అనేది ఈ టైప్ అయితే ఉందన్నమాట. చూసిరా అని మాత్రం లేస్తుంది అనమాట. ఇట్లా లేవాలన్నమాట. ఇట్లా లేస్తే మనకు పర్ఫెక్ట్ అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇదైతే ఈ రకంగా అయితే ఉందన్నమాట ప్రాబ్లం అయితే. ఒక్కసారి అయితే ట్రై చేయండి, 100% అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా, మెకానిక్లు అయితే పెట్టుకోవాల్సినవి అనమాట. ఒక 5-6 పెట్టుకోవాల్సిందే మీరు ఖచ్చితంగా అయితే. ఒక 5 అయితే ఆర్డర్ పెట్టుకోండి, మీకైతే కంపల్సరీ అయితే యూజ్ అవుతాయి అనమాట. ఓకే, ఇది చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకైతే అయిపోయింది. మీకు ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఇది ఏంది అని అంటే BS6 యాక్టివాల గురించి అయితే నేను చాలాసార్లు అయితే చూసిన, ఏ స్ప్రింగు ఎట్లా చేసినా కూడా సెట్ అవుతుంది అని అనుకున్నా నేను కూడా, కాకపోతే కాదనమాట. ఓకేనా, ఈ రకంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.